నైస్ కలర్ కాంబినేషన్ సోఫీ బట్ ప్రెసెంట్ నాకు బ్లాక్ తప్ప వేరే ఏ కలర్ కనపడదు చెప్తాను ఇప్పుడు అద్దాలు పెట్టుకుని చేతిలో వైట్ స్టిక్ పట్టుకుని ఉన్నాను సారీ అండి ఐ యామ్ రియల్లీ సారీ అండి ఐ డోంట్ నో ఇట్స్ ఓకే అండి ఒక బ్లైండ్ పర్సన్ ని కలవడం ఫస్ట్ టైమా యా అర్థమవుతుంది వెళ్దామా మీతో పాటు ఎవరైనా వస్తున్నారా అంటే పియానో చెక్ చేసుకోవడానికి పియానో చెక్ చేయడానికి వీలు ఉంటే చాలేమో యా ట్రూ ఆ విల్ గో అవును పియానో ఎందుకు అమ్మేస్తున్నారు

చెప్పాలిరా నైట్ వెళ్లే ముందు ఆ స్టోర్ రూమ్ డోర్ క్లోజ్ చేసిపోమని చెప్పి చచ్చిపోతున్నాను బాబు చెప్పి చెప్పి నీకు ఎవరు హిజ్ మై డాడ్ డాడ్ దిస్ ఇస్ అరుణ్ ఓ హాయ్ సార్ హాయ్ ఐ ఐఎమ్ పెద్రో హాయ్ నైస్ మీటింగ్ యూ ఎస్ సార్ తాను పియానో కొనుక్కోడానికి వచ్చారు అవును సార్ ఇట్స్ ఎ లవ్లీ పియానో ఎంత చెప్తున్నారు మేబీ అరౌండ్ ఎయిటీ థౌజండ్ ఓ అంత అమౌంట్ అంటే కష్టం సార్ నేనేదో జస్ట్ ప్రాక్టీస్ కోసం నువ్వు ఎంత అనుకుంటున్నావు చెప్పారు వీ కెన్ ఆల్వేస్ నెగోషియేట్ సార్ ఇఫ్ యూ డోంట్ మైండ్ నాదో చిన్న ఐడియా రోజు నేనే ఇక్కడికి వచ్చి ప్రాక్టీస్ చేసుకుంటాను నా మ్యూజిక్ వల్ల కస్టమర్స్ ఎంటర్టైన్ మీకు బిజినెస్ బాగా జరిగితే మీరు ఈ అమ్మాల్సిన అవసరం ఉండదు అలాగే మీ పియానో కూడా మీ దగ్గరే ఉంటుంది సార్ ఇట్స్ జస్ట్ ఇన్ ఐడియా సార్ అంతే వాట్ డు యు హావ్ టు సే సోఫీ యా వి కెన్ ట్రై దట్ గ్రేట్ థాంక్యూ సార్ థాంక్యూ సో మచ్ ఇఫ్ యు డోంట్ మైండ్ మీ కళ్ళకి ఏమైందో అడగచారు 14 ఏళ్ల వయసులో తలకి క్రికెట్ బాల్ తగిలి ఆప్టిక్ నర్వ్ డ్యామేజ్ అయ్యింది ఓ హెల్మెట్ పట్టుకెళ్ళలేదా పట్టుకెళ్ళాను కానీ పెట్టుకోలేదు ప్లీజ్ నా కళ్ళ గురించి కాకుండా ఇంకేమన్నా హ్యాండిక్యాప్డ్ పీపుల్ కోసం ఒక ఎన్జిఓ కట్టించింది త్రీ మంత్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాను రెంట్ కూడా చాలా తక్కువ చుట్టూ ఉండడం వల్ల మంచి గాలి పొద్దున్నే పక్షుల సింఫని చాలా బాగుంటుంది ఇదిగోండి మెట్లు వచ్చేసాయి మొత్తం ఎయిటీన్ స్టెప్స్ వుడ్ యు లైక్ టు హ్యావ్ సమ్ కాఫీ ఇట్స్ ఓకే ఈసారి ఎప్పుడైనా వస్తాను ఓకే ఈవినింగ్ ఫైవ్ వచ్చి పికప్ చేసుకోనా యా షూర్ బాయ్ ఓకే బాయ్ ఇందాక నువ్వు ప్లే చేసిన ట్యూన్ చాలా బాగుంది అరుణ్ ఐ లవ్ డిట్ థ్యాంక్ యూ ఈరోజు ఇలాగైనా ట్యూన్ కంప్లీట్ చేయాలి కంప్లీట్ చేయాలా అదేంటి బానే ఉంది కదా లేదు సంథింగ్ ఇస్ మిస్సింగ్ నీకెందుకలా అనిపిస్తోంది నీ విన్నా కదా నాకైతే ట్యూన్ లో సోల్ ఉందనిపించింది ఎక్కువ ఆలోచించి దయచేసి ఆ సోల్ని చెడగొట్టుకు ఓకే సీ ఐ విల్ సీయూ బాయ్ Hi, Sophie. Wait chastuna. Yeah, 2 minutes lakindu ultanu. Yeah, bye. Bye. మీ గ్లాసెస్ మీద ఇక్కడ పక్షుల సింపునితో పాటు వాటి షిట్ కూడా కామన్ యూ ఐస్ ఆర్ వెరీ నార్మల్ ఐ మీన్ మీకు అస్సలు కనబడదా అలా ఏం కాదు ఏది రాత్రులు ఏది పగలో సెన్స్ చేయగలను అలాగే టైం కూడా చెప్పగలను ఫైవ్ ఫిఫ్టీన్ అయింది వెరీ యా హాయ్ అరుణ్ హాయ్ మోహన్ సార్ అప్పుడప్పుడు నా పాటలు కూడా ప్లే చేయవయ్యా అయ్యో తప్పకుండా సార్ ఇక్కడ కాదు రేపు మా ఇంటికి వచ్చేసి అక్కడ నేను మా ఆవిడ ఉంటాం ఓ ప్రైవేట్ కాన్సర్ట్ అనుకో అదిరిపోవాలి ష్యూర్ సార్ ఇదిగో అడ్వాన్స్ తో పాటు నా ఇంటి అడ్రస్ ఓకే ఓకే సార్ రేపు నీకు వన్ పిఎం ఓకేనా ఓకే సార్ ఓకే అంకుల్ వుడ్ యు లైక్ టు హావ్ ఎ డ్రింక్ నో నో సోఫీ ఐ యామ్ డ్రైవింగ్ ఓకే బై బై 1:00 ఓకే వాట్ 1:00 ఇట్స్ అ సీక్రెట్ ఓ చాలా ఆ మర్డర్లు అని ఎవరు చేశారో ఇప్పుడు రివీల్ అవుతుంది చూడు ఈ సీన్ ఎప్పటిదాకా మనీ టైమ్స్ అయినా చూపించుంటా మోహన్ ఎంత నువ్వు యాక్ట్ చేస్తున్న సినిమా అయినా అన్ని సార్లు చూస్తే నీకు బోర్ కొట్టదా రేపు నేను బెంగళూరు వెళ్తాను దీనికే హర్ట్ అయ్యావా రేపు మన మ్యారేజ్ అనివర్సరీ పెట్టుకుని బెంగళూరుకి వెళ్ళటం ఏంటి ఏం చేయమంటావు షెట్టి ఫోన్ చేశాడు రేపు అర్జెంట్ అర్జెంటుగా ప్రాపర్టీ చూడాలంట మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేస్తలే ఇదే నా రూమ్ బ్యాచులర్ రూమ్ కాబట్టి కాస్త భయంకరంగా ఉంటుంది నీకు లైట్ కావాలంటే స్విచ్ అక్కడ ఉంది వర్షమీ తగ్గేటట్లేదు టవల్ తీసుకురానా అలాగే ఒక టీషర్ట్ కూడా ఇస్తావా ఓ యా సోఫీ なりプレーはしたの Narinda. Cheers. Cheers. Cheers to secrets. Cheers to Hmm. Cheers to your music. Uh, cheers to our friendship. <laughs> <laughs> Are you okay? Yeah, yeah, I'm really sorry, I'm, okay. sorry, sorry, sorry. I'm cool. Hmm. My turn, no? Cheers to Ilaraja. You win. Yay. <laughs> ఈ ఐ మాస్క్ ఎవరిది నాదే నిద్ర పట్టకపోతే అప్పుడప్పుడు పెట్టుకుంటూ ఉంటాను ఏం చేస్తున్నావు వైన్ గ్లాస్ వెతుకుతున్నాను ఇవాళ నువ్వేదో ఒకటి పగలగొట్టేలా ఉన్నావు ఎక్కడ పెట్టాను కనిపించట్లేదే నీలా బతకడం చాలా కష్టం ఇదిగో నీ వైన్ గ్లాస్ ఐ మాస్ పెట్టుకున్నావా ఆర్ యూ సీరియస్ డిస్క్రైబ్ మీ